హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Wonders. ఈరోజు మన వీడియోలోని ప్రాన్స్ దమ్ బిర్యానీ హైదరాబాద్ స్టైల్లో మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బయట రెస్టారెంట్ ఫీల్ అయితే కంపల్సరీగా ఫీల్ అవుతారు, చాలా బాగుంటుంది. ఇంట్లో ఎలా ఈజీగా చేసుకోవాలో నేను సింపుల్ మెథడ్లో మీకు చూపిస్తాను. మరి తయారీ విధానం ఏంటో చూసేద్దామా? మరి దానికోసం ముందుగా మనం సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు రొయ్యలను అయితే తీసుకుందాం. నీట్గా శుభ్రం చేసుకొని పెట్టుకొని చక్కగా ఇలా కడిగేసి కొంచెం పెద్ద సైజు ఉండేలా చూసుకోండి, కానీ మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. బిర్యానీకి ఎప్పుడు పెద్ద సైజే ఉండాలి. అలాగే టూ స్పూన్స్ వరకు చిల్లీ పౌడర్ వేసుకుందాం. వన్ స్పూను కాశ్మీరీ చిల్లీని యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే one spoon salt, two spoons వరకు జింజర్ గార్లిక్ పేస్ట్, అలాగే ఏడెనిమిది పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత గరం మసాలా పొడి వన్ స్పూను, అలాగే ముప్పావు కప్పు వరకు పెరుగునైతే తీసుకొని యాడ్ చేసుకోండి. అలాగే పుదీనా, ఫ్రెష్గా తురిమిన కొత్తిమీరను కూడా వేసి కలపండి. దీంట్లోనే ఒక నిమ్మరసం చక్క పిండుకొని మనం దీన్ని బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఒక అరగంట పాటైనా సరే ఇది మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకుంటే మన బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా మిక్స్ చేసుకొని బాగాన పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ప్రతి ముక్కలకి బాగా పట్టేలాగా పెరుగు, గరం మసాలా అంతా పట్టేలాగా నార్మల్ స్పైసీతోని బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారు. నేను చెప్పిన కొలతలతో పక్కాగా చేసేయండి, ఇంట్లో వాళ్ళందరూ తినేస్తారు. అలాగే నేను హాఫ్ కేజీ వరకు బాస్మతి రైస్ని అయితే తీసుకున్నాను. మంచి క్వాలిటీ రైస్ తీసుకోండి. మనకి రైస్ పొడిపొడిలాడుతూ చక్కగా రావాలి అంటే చక్కగా మంచి క్వాలిటీ రైస్ తీసుకోండి. ఒకసారి వాష్ చేసుకొని అరగంట పాటు సోక్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం రైస్ అయితే ఉడికించుకోవడానికి ఒక గ్లాసున్నరకి ఆరు గ్లాసుల వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకొని మరిగించుకోవాలండి. అందులోనే కొంచెం బిర్యానీ ఆకు మూడు మూడు ఆకులు తీసుకొని చక్కగా తుంచుకొని వేసుకొని, అలాగే అదే వాటర్లో రెండు స్పూన్ల వరకు సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇవి వేయడం వల్ల చక్కగా లైట్గా ఉప్పు రైస్కి పడుతుంది. అలాగే ఆయిల్ వల్ల రైస్ అనేది మనకి పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, నీళ్లు మరిగిన తర్వాత నానబెట్టుకున్న రైస్ మొత్తాన్ని ఇలా వాటర్లోకి యాడ్ చేసుకొని చక్కగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనం రైస్ని అయితే కుక్ చేసుకోవాలండి. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మనం దమ్ పెట్టినప్పుడు కుక్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, నేను చెప్పినట్టు ఇలాగే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకోండి. అలాగే ఒక బిర్యానీ బాండి తీసుకోండి. బిర్యానీ బాండీలో తీసుకున్నాక వన్ స్పూన్ వరకు గీ తీసుకోండి.
గీ తీసుకున్న తర్వాత మూడు స్పూన్ల వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. అలాగే హోల్ గరం మసాలా నేను యాడ్ చేస్తున్నాను. లవంగాలు, మిరియాలు, జాపత్రి, అనాస పువ్వు, యాలకులు, చెక్క వేసి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అలాగే ముప్పావు కప్పు వరకు మనం ఆనియన్స్ అయితే తీసుకుందాం. పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకొని వేయించి వేసుకోండి. ఈ ఉల్లిపాయలన్నీ చక్కగా వేగిన తర్వాత మనం ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని కొంచెం వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఈ కరివేపాకు ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ముందుగా మనం ఒక ఐదు నిమిషాల పాటు ఉల్లిపాయలు వేగడానికి మూత పెట్టి చక్కగా వేయించుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వేగాలి ఉల్లిపాయలు. కొంచెం ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకున్న రొయ్యల్ని ఇలా వేసేసేయండి. వేసేసి వాటర్ అంతా కూడా రొయ్యల నుంచి రిలీజ్ అయ్యి చక్కగా గ్రేవీ కంటెన్సీ వచ్చేంత వరకు కూడా ఈ రొయ్యల్ని మనం వేయించుకోవాలన్నమాట. లైట్ గ్రేవీ ఉన్నప్పుడు మనం బిర్యానీ ప్రాసెస్ చేస్తామండి. దీనికోసం మనం ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి మూత పెట్టి. చూస్తున్నారు కదా, రొయ్యల నుంచి ఇంకా వాటరు బాగా వచ్చింది. వాటర్ అంతా కూడా ఎగిరిపోయేంత వరకు రొయ్యల్ని కుక్ చేసుకోవడానికి మళ్ళీ మూత పెట్టి చూసుకుంటూ మీరు కుక్ చేసుకొని ఇలా గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చూసుకోండి. చూస్తున్నారు కదా, నాకైతే చక్కగా ముక్క ఉడికిపోయిందండి. లైట్ గ్రేవీ ఉన్నప్పుడు రైస్ని బాయిల్ చేసుకొని పెట్టుకున్నవి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించి పక్కన పెట్టుకున్న దాన్ని లైట్ లైట్గా లేయర్స్ కింద వేసుకోండి. ఇలా లేయర్స్ వేయడం వల్ల చాలా బాగుంటుంది. అలాగే ఫ్రైడ్ ఆనియన్ ఉంటే ఫ్రైడ్ ఆనియన్ వేసుకొని, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే నెక్స్ట్ స్టెప్కి కూడా ఇంకో లేయరు రైస్ని వేసుకొని దమ్ పెట్టుకుంటున్నాం కాబట్టి చూస్తున్నారు కదా, ఇలా వేసేసేయండి. మొత్తం మూడు లేయర్స్ అయితే మనకి రైస్ సరిపోతుంది. అలాగే పైనుంచి కొంచెం ఫ్రైడ్ ఆనియన్, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసి మళ్ళీ ఫైనల్ లేయర్ కూడా వేసేసేయండి. ఇలాగా చక్కగా మళ్ళీ పైనుంచి అలాగే ఫ్రైడ్ ఆనియన్ అంతా కూడా వేసుకొని, అలాగే కొంచెం పుదీనా ఉంటే పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకొని, మన సాఫ్రాన్ ఉంటుంది కదండి, అది కొంచెం ఒక రెండు స్పూన్లు మిల్క్లోని యాడ్ చేసుకొని ఇలా పైనుంచి వేసేసేయండి. మంచి కలర్ స్టె కలర్ స్ట్రక్చర్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, నేను వేసినట్టు వేసేసి లాస్ట్గా కొంచెం కసూరి మేతి, అలాగే మన దగ్గర ఉన్న రైస్ బాయిల్ చేసుకున్న ఉన్న వాటరు ఒక ముప్పావు కప్పు వరకు ఆ రైస్లోని వేసేసి దమ్ పెట్టేద్దాం. అలాగే ఒక జాజికాయని సగం వరకు చక్కగా పౌడర్ని పై పైన వేస్తే మంచి ఫ్లేవరు రైస్కి అయితే పడుతుంది. ఒక టెన్ మినిట్స్ వరకు దీన్ని కుక్ చేసేసేయండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. మనకి మంచిగా రైస్ అయితే మంచిగా కుక్ అయిపోయిందండి, చాలా బాగుంది. అడుగు నుంచి ఒక్కసారి ఇలా తీసి చూడండి, ఎంత బాగా పొడవుగా ఎంత రైస్ చక్కగా ఉడికిపోయిందో.
అంతేనండి, సింపుల్గా మనం ప్రాన్స్ బిర్యానీని ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for all.